Surat Bombay discount store నుంచి ఈ రోజు మీకోసం చాలా చాలా స్పెషల్ ఆఫర్ వచ్చేసి ఈ రోజు ధమాకా సేల్ లో ధమాకా స్పెషల్ డిజైన్స్ వచ్చేసినాయి.
ఈరోజు స్పెషల్. Okay sir. Oh!
ఫుల్ వర్క్ బ్లౌజ్ అంతా ఫుల్ వర్క్, ధమాకా స్పెషల్.
హ్మ్. హ్మ్. Okay sir.
Next జిమ్మిచ్చులో latest border work, latest model. Next సరికొత్త వెరైటీ మీకు షిబోరిలో full stone work. ఈ రోజు అంతా కూడా సరికొత్త స్పెషల్ ఐటమ్స్ మీకోసం తెచ్చేసాము చూడండి.
Full stone work.
ఫుల్ బ్లౌజ్ వర్క్.
హ్మ్.
ఇవాళ ఐటమ్స్ మాత్రం సూపర్ గా ఉండబోతుంది.
Super.
Pure linen, pure original first class linen కూడా.
Wow! హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి ఓ blouse full work, blouse full work.
Next. Yes sir.
ఇవన్నీ కూడా చాలా చాలా తక్కువ ప్రైస్ లో నారాయణపేట ఫస్ట్ క్వాలిటీ అండి మీకోసం తెచ్చేసాను, మళ్ళీ రీస్టాక్.
హ్మ్. హ్మ్.
సో ఇవాళ వీడియో అంతా కూడా ఇవే ఇప్పుడు చూపించిన కాకుండా ఇంకా కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ చాలా ఉన్నాయి.
Okay sir.
అస్సలు మిస్ అవ్వద్దు, కొంచెం కూడా స్కిప్ చేయొద్దు. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి videos Surat Bombay discount store నుంచి మీకోసం అందుతాయి. అలాగే మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, చాలా ధన్యవాదాలండి.
Yes sir.
మీ దగ్గర తీసుకెళ్ళామన్నా మంచిగా అయిపోయినాయి, మంచి ఐటమ్ ఇచ్చారు, మంచి కలెక్షన్ ఇచ్చారు అంటున్నారు.
హ్మ్. స్టాక్ అంతా సోల్డ్ ఔట్ అయిపోతుంది అంటున్నారు.
సో అదే ఆనందంతో ఇంకా మీకోసం మంచి మంచి ఐటమ్స్ అతి తక్కువ ధరలకే మీకోసం తెచ్చేసాము. సో ఇలాంటి వెరైటీస్ మీరు కళ్ళారా చూడాలి, రావాలి అనుకుంటే మన store Surat Bombay discount store గుంటూరులో ఉంటుందండి.
గుంటూరులో.
సిటీ మార్కెట్ లో ఉంటుంది.
గుంటూరు.
షాప్ Number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు.
Yes sir. హ్మ్.
సో ఈ రోజు అస్సలు ఆలస్యం చేయకుండా ఈ లేటెస్ట్ కలెక్షన్స్ ఎలా ఉండబోతున్నాయో ఓ లుక్ వేసేద్దాం.
Sure sir.
So మీకోసం తెచ్చేసాము శారీస్.
Narayanpet saris.
ఇప్పటికీ ఎప్పటికీ ఎవర్ గ్రీన్, అస్సలు కస్టమర్స్ రిపీట్ రిపీట్ కన్నా ఓన్లీ గ్రీన్ కలర్ కావాలి, నారాయణపేట శారీ కావాలి.
Evergreen. Yes sir.
So మళ్ళీ మీకోసం తెచ్చేసాము చాలా చాలా స్పెషల్ ఒరిజినల్ క్వాలిటీ అండి, first quality.
హ్మ్. First quality.
ఓకేనా? First quality original quality Narayanpet.
హ్మ్.
చూడండి శారీ మొత్తం కూడా కంప్లీట్.
సో, ఇప్పటికీ ట్రెండ్ అండి.
ప్రత్యేకంగా దీని గురించి ఎక్స్ప్లెయిన్ అవసరంలా.
హ్మ్.
చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా, ఇంటి దగ్గర అమ్మే వాళ్ళ నుంచి కొనే వాళ్ళ దాకా అందరికీ తెలిసిన ఏకైక item Narayanpet pure original sari.
Yes sir. హ్మ్. Pure cotton sari అనమాట మనకి. Bottle green colour.
So bottle green colour available ఉందండి.
ఎన్ని ఎంతమందికి అమ్మాము మాటల్లో చెప్పలేమండి.
కేవలం మనం ఇస్తున్నాము చాలా చాలా స్పెషల్ ప్రైస్.
హ్మ్.
త్రీ అబోవ్ తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం four seventy nine rupees.
Oh my God!
అంటే త్రీ పైన, మూడు పైన తీసుకుంటే అది హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకి మూడు పైన తీసుకుంటే నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే.
హ్మ్. అవును. హ్మ్. Yes sir.
ఓకేనా? ఒక రెండు కావాలి, ఒకటి కావాలంటే అది కూడా అమ్ముకునే వాళ్ళకి, అంటే వేరే ఐటమ్ కూడా తీసుకుంటారు కాబట్టి సపోజ్ మన దగ్గర ఒక పదివేలు పర్చేజ్ చేశారు, ఒక రెండు నారాయణపేట శారీస్ కావాలంటే ఫైవ్ హండ్రెడ్ విడిగా అంటే ఎక్స్ట్రా ఉంటుందండి, సింగిల్ కావాలంటే ఎక్స్ట్రా ఉంటుంది.
హ్మ్. వేరే కలెక్షన్స్‌తో పాటు. హ్మ్. Okay sir. హ్మ్. హ్మ్.
ఓకేనా? చూసారు, ప్యూర్ ఒరిజినల్ నారాయణపేట శారీ కేవలం ఫోర్ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే.
Yes sir.
Next ఈ రోజు ఒక స్పెషల్ ధమాకా ఆఫర్స్ చెప్పాం కదా, ఈ రోజు స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి మీకోసం.
Yes sir.
డబుల్ ధమాకా ఆఫర్స్ మీకోసం రెడీ అయిపోయినాయి. సో ఫస్ట్ ఐటమ్ చూసేద్దాం.
హ్మ్. Sure sir.
మీకోసం తెచ్చేసాను మరొక స్పెషల్ ఐటమ్.
హ్మ్.
చూడండి, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
హ్మ్.
దీనికి స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
So ఒకసారి ఇది రిమ్ జిమ్ స్పెషల్స్ అండి.
Rimjhim special.
మొత్తం శారీ అంతా కూడా కంప్లీట్ గా మీకు ఇలా జెరీ లైన్స్ తో షైనింగ్ వస్తుంది.
Sari అంతా కూడా హ్మ్. హ్మ్.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ బార్డర్ కూడా three D three D three D Kalamkari special.
హ్మ్. Kalamkari border. Three D Kalamkari. హ్మ్.
ఒకసారి మనం అయితే ఓపెన్ చేసి పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉందో ఒకసారి మనం చూద్దాము.
హ్మ్. సో, డైలీ వేర్ నుంచి మనకొచ్చేసరికి ఫాన్సీ కేటలాగ్స్ వరకు ఎప్పటికప్పుడు న్యూ డిజైన్స్ అయితే మీకు అవైలబిలిటీలో ఉంటాయండి. ఇదంతా కూడా సారీ మొత్తం మీరు గనుక గమనిస్తే సెల్ఫ్ ఇన్నర్ మనకి రిమ్జిమ్ లైన్స్ అయితే వచ్చినాయి.
సారీ సారీ ఇట్లా వస్తుంది శారీ.
అండ్ కలర్స్ కూడా ఇందులో చాలా బాగుంటాయి. బ్యూటిఫుల్ ఎయిట్ కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట.
ఫస్ట్ మీరు చూస్తున్నారు పళ్ళు.
ఓకే.
పళ్ళు Very nice sir.
పళ్ళు చాలా స్పెషల్ గా ఉంటుంది. So sari అంతా కూడా ఎలా ఉందో మనం ఒకసారి కంప్లీట్ గా
మ్యాంగోస్తో, ఫ్లవర్స్తో అండ్ బార్డర్ పళ్ళు అదిరిపోయిందండి.
శారీ అంతా కూడా కంప్లీట్ గా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి మొత్తం శారీ అంతా
Okay sir. So Guntur city market, Surat Bombay discount store, shop numbers నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు.
బ్లౌజ్ బ్లౌజ్ కంప్లీట్ గా స్పెషల్ గా డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి.
కంప్లీట్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ అండి.
సో గమనించండి, బ్లౌజ్ చాలా స్పెషల్ గా ఉంటుంది, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. మీరు చూస్తుంది బ్లౌజ్, శారీ అంతా కూడా కంప్లీట్ ఫుల్ డిజైన్.
Yes sir.
అట్లాగే ఈ పళ్ళు కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
విత్ కొత్త డిజైన్ అండి.
సో పళ్ళు సో చాలా లేటెస్ట్ డిజైన్. సో ఎవరు మిస్ చేసుకోమాకండి.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి ఇప్పుడు మనం ఏం కలర్ చార్ట్ అవైలబుల్ ఉందో ఒకసారి లుక్ చేద్దాము.
ఇంకా ఏమేం కలర్స్ ఉన్నాయి?
సో దీంట్లో వచ్చేసి special colour charts ఉన్నాయండి.
Orange and green colour. Oh so మన న్యూ స్టైల్ మంచి బ్లూ కలర్.
ఇవన్నీ కూడా చాలా చాలా లైట్ వెయిట్ ఉంది, మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి ప్రైస్ అనేది మీకు ఇస్తాను ఈ ఐటమ్ వచ్చేసరికి.
Okay sir.
చూడండి, next green colour,
Green colour, blue colour, orange colour ఎటు ఓపెన్ పిక్ చూసాము. అండ్ వన్ మోర్ వచ్చేసరికి హనీ కలర్ కాంబినేషన్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి yellow colour. Okay,
next grey, next grey colour,
dark grey colour అండి. very dark grey colour అనమాట. So really nice.
next pink and green.
Rama green with మనకి చెర్రీ పింక్ కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి.
మొత్తం కూడా స్పెషల్ కలర్ చార్ట్ ఉంది, డార్క్ కలర్స్ మ్యాచింగ్ ఉంది. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, మంచి beautiful colour matching, eight colour special matching ఉంది ఈ ఐటెంలో వచ్చేసరికి. కేవలం నేను మీకు ఇస్తున్నాను ఈ స్పెషల్ డిజిటల్ పళ్ళు, డిజిటల్ బ్లౌజ్. ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే ఈ ఐటమ్. ఈ ఐటమ్ ఎలా వస్తుంది?
Okay sir.
ఈ ఐటమ్ కవర్ వస్తుంది, ఫోటో వస్తుంది, box లో కూడా ఉంటుంది.
Cover packing, box packing also.
ఓకేనా, బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది, క్యాట్లాగ్ బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. కేవలం త్రీ ఫార్టీ నైన్, మంచి స్పెషల్ ఐటమ్ అండి, త్రీ డి కలంకారీ ఐటమ్. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం.
Sure sir.
Next collection మీకోసం ఈరోజు డబల్ దలాకా, ఓకేనా, అన్ని కూడా లేటెస్ట్ డబల్ ధమాకా designs.
So double double ధమాకాతో మనకి మంచి కలెక్షన్ అనేది ఈరోజు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీరైతే వాచ్ చేస్తున్నారండి. ఎందుకు అనేది మీకు వీడియో కలెక్షన్లోనే రిప్లై వస్తుంది. మనం చూపించే కలెక్షన్ కానీ, డిజైన్స్ కానీ, ఇచ్చే ప్రైజెస్ కానీ మీకు అర్థమవుతాయి అన్నమాట. సో ఏ రోజుకు ఆ రోజు, ఏ పూట కాపూట ఇన్ని మీకు అప్డేట్స్ ఇవ్వటం అనేది మీరు గమనిస్తూనే ఉండింటారు. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మేమైతే.
శారీ అంతా కూడా కంటిన్యూగా జనరల్ గా సింగిల్ లైన్ వస్తుంది, ఇది డబల్ లైన్ వస్తుంది.
ఎస్ సార్. కంటిన్యూ మనకి వచ్చరికి కట్ బార్డర్ వచ్చింది. అవునవును.
సో చెప్పాం కదా డబల్ ధమాకా అని. సో శారీ మొత్తం కూడా కంప్లీట్ గా
టూ లేయర్స్ మనకి చైన్ స్టిచ్ అయితే వచ్చింది, గమనించండి.
ఈ స్పెషల్ ఐటమ్ శారీ అంతా కూడా కంప్లీట్ గా ప్లేన్ వచ్చి డబల్ బార్డర్ వస్తుందండి. సో ఈ స్పెషల్ ఐటమ్ కి బ్లౌజ్ ఏంటో చూద్దామా.
Yes sir.
Full work blouse, sari అంతా కూడా కంటిన్యూగా ఫుల్ వర్క్ బ్లౌజ్.
Full work blouse. ఓ హ్యాండ్స్ వరకు కాదు, మనకు వచ్చరికి ఆల్ ఓవర్ అనమాట.
సో ఈ రోజు ఐటమ్ చూస్తే ఫిదా అయిపోతారు. సో డబల్ ధమాకా ఆఫర్స్ ఈ రోజు స్పెషల్ Video చూడండి.
Nice.
బ్లౌజ్ అంతా కూడా ఎంత ఫుల్ వర్క్ వస్తుందో.
Full sir.
దీంట్లో వచ్చేసిన beautiful colour matching, mesmerising colours matching చూస్తే అసలు ఇక వీడియో చూసే వాళ్ళు రీసెల్లర్స్ అయితే అస్సలు ఆగరు. వీలైనంత ఫాస్ట్ గా బుక్ చేసుకున్న ఐటమ్ కూడా చాలా లిమిటెడ్ గా ఉంది. సో ఇంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ లుక్ చేసేద్దాం.
Sure sir. So ఇది వచ్చేసరికి మనకి మంచి డార్క్ హెన్నా కలర్ అండి. అండ్ సేమ్ డిజైన్లో మళ్ళీ మనకి కలర్ చార్ట్ అనేది ఇంకా ఏమొచ్చిందో చూడండి. డార్క్ మనకి పర్పుల్, White colour, cream white, wow.
మొత్తం కూడా చాలా special colours matching.
Really sir, peacock green colour.
sari అంతా కూడా Complete గా ఫుల్ వర్క్ వస్తుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి.
ఎన్ని రీల్స్ బాబోయ్ ఇప్పుడు ఇలాంటి మోడల్ శారీస్తో అస్సలు మిస్ చేసుకోవద్దండి. Dark leafy green. So next one pink.
మొత్తం కూడా main colours matching అండి. Eight colours కూడా మొత్తం main colours matching వస్తుంది.
Okay sir.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి.
Okay.
Next black.
So black colour.
So colours matching చూద్దాం మళ్ళీ ఒకసారి.
Okay.
ఆపేయండి.
So colours once more.
So Beautiful colour matching అండి. మీరు ఆల్రెడీ ఒక కలర్ మ్యాచింగ్ చూసారు, Pink, green, white, purple, yellow, black, Rama green లో డార్క్.
Yes sir. Yes. Black. Oh sir.
చూసారు కదా, something special eight colours special matching అద్దరిపోతున్నాయి కదా. సో శారీ కూడా మీరు గమనించినట్టయితే ఫుల్ వర్క్ బ్లౌజ్ వస్తుందండి. సో ఈ బ్యూటిఫుల్ కలర్ మ్యాచింగ్ ని అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం మనం ఇస్తున్నాము మీకోసం chance price.
Yes sir.
Double ధమాకా ఆఫర్ లో నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Three forty nine.
Yeah, ఖచ్చితంగా మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
All over work blouse వచ్చింది కదా.
కొత్త కొత్త డిజైన్స్ కావాలన్నా, కొత్త కొత్త వెరైటీస్ కావాలన్నా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో three sixty five days available గా ఉంటాయి. సో మంచి ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ మీరు అసలు మిస్ చేసుకోవద్దు. కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Yes sir.
మీకోసం తెచ్చేసాము మరొక beautiful collection
Yes sir.
షిబోరిలో. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్స్ మ్యాచింగ్ ఈ ఐటమ్ వచ్చేసరికి. ఇక్కడ చూడండి మేడం, షిబోరిలో మొత్తం కూడా స్పెషల్.
Yes sir.
ఇప్పుడు షిబోరి బాగా నడుస్తుంది.
Yes sir.
Plus షిబోరిలో మీకోసం చాలా చాలా స్పెషల్ డిజైన్ తెచ్చేసాము. ప్లస్ మొత్తం కూడా సిరోస్కా స్టోన్ వర్క్, శారీ అంతా కూడా సిరోస్కా స్టోన్ వర్క్ చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. చూడండి ఇదైతే పళ్ళు, మీరు చూస్తున్నారు పళ్ళు.
సో మీకు వచ్చేసరికి టజిల్స్ అండ్ మనకి డిజైన్ అండ్ మనకి వచ్చేసరికి ఆల్ ఓవర్ స్టోన్ అనమాట. హెవీ హెవీ లేజర్ జార్జెట్, అంటే మనకి లక్ష్మీపతి జార్జెట్ ఎంత హై క్వాలిటీలో ఉంటుందో అంత మెటీరియల్ అయితే స్మూత్ అయితే ఉంటుంది. దాని మీద మనకి వచ్చేసరికి అంతా కూడా లైట్ షేడ్తో ప్యాడెడ్ డిజైన్ అయితే వచ్చి అండ్ మళ్ళీ మనకి సిరోజ్కి స్టోన్ అనమాట. రియల్లీ నైస్ కాన్సెప్ట్ అండి.
ఇది లాస్ట్ అనేది బ్లౌజ్ అండి. లాస్ట్ ఎండింగ్ లో బ్లౌజ్ అనేది ఉంటుంది.
Yes sir.
ఓకేనా? చూసారు కదా ఈ బ్యూటిఫుల్ ఐటమ్ వచ్చేసరికి మీరు ఎంతో ప్రైస్ ఊహించుకోవద్దు. మన సూరత్ బాంబేలోకి వచ్చేసింది కాబట్టి మీకు మంచి ఛాన్స్ ప్రైస్ దొరుకుతుంది.
అందుబాటు ప్రైజ్లో ఉంటుంది.
సో ఒకసారి దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఫస్ట్ చూద్దాము, దాని తర్వాత మీకు ఇది ఏం ప్రైస్ లో అవైలబుల్ ఉందో చెప్తాను.
Sure sir.
చూడండి కలర్స్ మ్యాచింగ్ కూడా మంచి కలర్స్ మ్యాచింగ్ ఉంది.
సో మనం వచ్చేసింది వచ్చేసరికి డార్క్ పర్పుల్ అండి. And one more dark chocolate snuff shade అనమాట with bottle green. Three colours చూసాము. సో నెక్స్ట్ వచ్చేసరికి లీఫీ గ్రీన్ కలర్ అండి. Okay, honey colour.
dark Next వచ్చేసి maroon pink shade పట్టుకోండి.
Yes sir.
సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ లో ఇప్పుడైతే మీకు అవైలబుల్ ఉంది.
ఆరు రంగులు, లైట్ వెయిట్, కంప్లీట్ వాషబుల్, కొత్త డిజైన్స్ ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఏ రోజుకు ఆ రోజు న్యూ డిజైన్స్ అయితే మనం ఇస్తూనే ఉంటామన్నమాట. Number of patterns.
So six colour special matching చూసారు కదా, మొత్తం కూడా బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఐటమ్ వచ్చేసి.
Yes sir.
చాలా చాలా లేటెస్ట్ గా ట్రెండీగా పరిగెడుతుంది ఐటమ్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం త్రీ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Three thirty nine only.
Yes, కేవలం మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇట్లా సెట్ వైజ్ గా తీసుకోవాలంటే సిక్స్ కలర్స్ మ్యాచింగ్ తీసుకోవాలి. మీకు ఎన్ని నచ్చితే అన్ని బుక్ చేసుకోండి. ఒక సెట్ నచ్చితే ఒకటి బుక్ చేసుకోండి, రెండు నచ్చితే రెండు బుక్ చేసుకోండి.
Okay.
మొన్న కస్టమర్ ఫోన్ చేసి అన్న ఒక ఐటమ్ నచ్చలేదు మిగిలిన అన్ని ప్యాక్ చేయండి అన్నారు.
ఓకే.
సో మస్తు హ్యాపీ అనమాట. అట్లాగా మీకు ఎన్ని నచ్చితే అన్ని బుక్ ఇంతే కొనాలి అనుకున్న రూల్స్ అయితే మన దగ్గర ఏం లేవు.
Set wise.
చూసారు కదా, మీకోసం తెచ్చేసాను మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలకే ఈ shibori special.
Yes sir.
Next మరొక ఐటమ్ చూద్దాం.
Sure sir.
మీకోసం మరొక స్పెషల్ కలెక్షన్. ఈ ఐటమ్ కూడా ఇప్పుడైతే చాలా చాలా స్పెషల్ గా నడుస్తుందండి.
అవును సార్, అసలు ఫుల్ హల్చల్ పరిగెడుతుంది ఈ డిజైన్ అయితే మాత్రం.
ప్లేన్ కలర్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ అయిపోయింది. బ్లౌజ్ బ్లౌజ్ చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది బ్లౌజ్ వర్క్ కూడా.
Yes sir.
సో ఈ ఐటమ్ ఒకసారి మీకు శారీ బ్లౌజ్ ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటి అనేది.
Sure sir.
మొత్తం కూడా six colour special matching తో వస్తుంది Item వచ్చేసరికి.
Okay. సో మీరు గమనిస్తే వీడియోని ప్లెయిన్ కాన్సెప్ట్లలో ఎన్ని ఇస్తున్నాం అని కూడా మీరు గమనించండి. మనకి ఏ రోజుకి ఆ రోజు నెంబర్ ఆఫ్ ఉంటాయి అనమాట. జిమ్మిచూలో కూడా నెంబర్ ఆఫ్, ఒక ప్యాటర్న్ అలా ఉండవు. ఏ డిజైన్ తీసుకున్నా ఒక పది నుంచి ఇరవై రకాల డిజైన్స్ ఉంటాయి. మళ్ళీ వాటిలో yes sir.
సో ఈ ప్లేన్ శారీకి ఒక special colour, special blouse, full work వస్తుంది చూడండి.
Sure sir.
హ్యాండ్స్కి ఎంత హెవీ వస్తుందో, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది.
Yes sir. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క స్టైల్.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ మీద వస్తుందండి. చాలా చాలా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. ఈ ఐటమ్ మెయిన్ మీకు ఇస్తున్న ఒక స్పెషల్ ప్రైస్ చెప్పే ముందు దీంట్లో ఇంకొక ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాము.
Sure sir.
ఎక్కడికి వెళ్ళిపోవట్లేదు, దీంట్లో ఉన్న ఐటమ్ తీసుకో. ఇదంతా ఇదంతా కూడా మన స్టాకే, మన షాపే ఇదంతా కూడా చూడండి.
Yes sir. Okay.
ఇప్పుడు మీకు ఒక ఐటమ్ చూపిస్తాను.
సో మనకి ఇంకొకటి ఏదో బ్రీఫ్గా సార్ చూపించబోతున్నారు. సో ఈలోపు ఇటు ఒకసారి మనం లుక్ చేద్దాం, ఎంత కలెక్షన్ ఉందో చూడండి.
సో సేమ్ ఐటమ్ అండి, same item, same work, same blouse.
Yes sir. అవును సార్.
అరే ఏముంది తేడా అనుకుంటున్నారా?
అవునవును.
ఎస్, కొంచెం తేడా ఉంటుంది. జనరల్గా ఏంటంటే ఆన్లైన్లో పర్చేస్ చేసే వాళ్ళు ఏంటంటే కొంచెం వీడియోస్ అన్ని జాగ్రత్తగా చూడండి, జాగ్రత్తగా గమనించండి, మోసపోవద్దు ఎక్కడ. సరే, ఈ ఐటమ్కి ఈ ఐటమ్కి తేడా ఏంటి?
ఏంటి?
కింద మీకు వేసిన ఐటమ్ వచ్చేసరికి త్రీ వన్ నైన్, మూడు వందల పంతొమ్మిది రూపాయలు పడుతుంది.
మూడు వందల పంతొమ్మిది. Yes sir.
Original first quality అనమాట. నెక్స్ట్ దీంట్లోనే కొంచెం తక్కువ క్వాలిటీ, అంటే ఇది కూడా ఫుల్ రన్నింగ్ ఉంది, బాగా సేల్ ఉంది, మంచిగా అమ్ముతున్నారు. ఈ ఐటమ్ మీకు పడుతుంది రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఓకే.
ఓకేనా? టూ ఫార్టీ నైన్ అంటే రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు, three one nine. So imitation ఉంది, ఒరిజినల్ ఉంది.
Yes sir.
సో ఎక్కడ రెండు ఒకేలాగా ఉంటాయి వీడియోలో, ఎవరు మోసపోవద్దు, జాగ్రత్తగా గమనించుకోండి.
కానీ అయితే అసలు అవును సార్, అవును.
ఇప్పుడైతే ఒరిజినల్స్ లో ఉన్న కలర్స్ చూపిస్తున్నాను, తర్వాత ఇమిటేషన్ ఉన్న కలర్స్ కూడా చూపిస్తాను.
షూర్ సార్. Sure sir.
ఇప్పుడైతే మనం ఒరిజినల్ చూస్తున్నాం, మూడు వందల పంతొమ్మిదిలో కలర్స్ చూస్తున్నాం.
అంటే మూడు వందల పంతొమ్మిది రూపాయల్లో.
మూడు వందల పంతొమ్మిదిలో colours ఇవన్నీ కూడా.
Royal blue colour, maroon red colour, అలానే మనకి బచ్చలపండు షేడు,
నెక్స్ట్ కలర్
డార్క్ మనకి వచ్చేసరికి peacock green colour combination, అలానే మనకి గ్రీ ఎస్ సార్.
six colours వస్తాయండి. సిక్స్ కలర్స్ కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. నెక్స్ట్ ఇంకో కలర్ ఉంటుంది చూడమ్మా, మొత్తం సిక్స్ కలర్స్ ఉంటాయి. సో ఇప్పుడైతే మీరు దీంట్లో ఉన్న సిక్స్ కలర్స్ మ్యాచింగ్ అయితే వాచ్ చేస్తున్నారు. ఫస్ట్ కలర్ అయితే ఆల్రెడీ మనం ఓపెన్ చేసాము.
Yes sir. Royal blue, maroon colour.
Next maroon, wine, brown, Rama green, green.
Yes sir.
చూసారు కదా, సిక్స్ కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ మ్యాచింగ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు ఇస్తున్నాను సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మంచి ప్రైస్, కేవలం మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
Six colours matching. So ఇది ఒరిజినల్ అండి, ఒరిజినల్ చూసారు కదా.
Three one nine.
దీనిలో ఇమిటేషన్ మీకు ఒకసారి చూపిస్తాను, ఒకసారి ఇమిటేషన్ కలర్స్ కూడా చూపిస్తాను.
Sure sir.
కలర్స్ మ్యాచింగే ఉంటుంది.
Oh okay.
రేంజ్ వైజ్గా అయితే రెండు వందల యాభై రూపాయలకి మేమైతే ఇప్పటివరకు ఒక పది బేళ్ళు అమ్మామండి.
హ్మ్. హ్మ్.
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
హ్మ్.
ఇమిటేషన్ అంటే మరీ అంత వరస్ట్ ఏమి ఉండదు, క్లాత్ మస్తు ఉంటుంది, సూపర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేంజ్ వైజ్గా ఉంటుంది. రెండు వందల యాభై అంటే మీరు మూడు వందల యాభైకి హ్యాపీగా అమ్ముకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఐటమ్.
హ్మ్.
కొంతమంది అంటే పల్లెటూరులో వాళ్ళు ఉంటారు కదా, కొంచెం అన్న మాకు తక్కువ రేట్లో అడుగుతారు, కానీ మోడల్స్ అడుగుతారు, కొంచెం తక్కువలో కావాలి, కొత్త మోడల్ కావాలి అంటారు కదా, వాళ్ళకైతే మేమైతే మస్తు అంటే మస్తు అమ్మాము.
అవునవును. ఆ! ఈ ప్రైస్‌లోనే అడుగుతారు. హ్మ్. హ్మ్.
రిపీట్ రిపీట్ ఆర్డర్ పెట్టారు, రిపీట్ రిపీట్ తీసుకెళ్ళారు ఒక్కొక్కరు రెండు మూడు సెట్లు. టూ ఫిఫ్టీలో చాలా బాగుందన్న ఐటమ్ అని చెప్పారు. ఈ టూ ఫిఫ్టీలో అయితే ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది,
హ్మ్. సో, మనకొసరికి రెండు టూ ఫిఫ్టీలో అయితే ఎనిమిది రంగులు.
ఎనిమిది రంగులు మ్యాచింగ్ వస్తుంది.
హ్మ్.
త్రీ ట్వంటీ అయితే సిక్స్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
మూడు వందల పంతొమ్మిదిలో అయితే మనకి ఆరు కలర్స్.
సో గమనించండి చక్కగా, ఏ ఇప్పుడు ఇదే డిజైన్ ఒకటేలాగా ఉంటుంది కాబట్టి మీరు స్క్రీన్ షాట్ తీసి కింద ప్రైస్ మెన్షన్ చేయండి.
అండ్ ఇంకో హ్మ్. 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 హ్మ్.
మూడు వందల ఇరవై రూపాయలు కావాలా, రెండు వందల యాభై రూపాయలు కావాలా, ఓకేనా?
హ్మ్. Yes sir.
రెండు సూపర్ ఉంటాయండి. సో అట్లా ఏం అనుకోవద్దు, తక్కువ రేటు కదా అట్లా ఉంటుందని ఆ డౌటే అవసరం లేదు.
హ్మ్.
మళ్ళీ వీడియోలో మళ్ళీ కింద మెసేజ్లు అలా చేయొద్దు, ఎలా ఉంటుందని, బాగుంటుంది, ఓకేనా? మళ్ళీ దయచేసి మళ్ళీ అడగద్దు.
Okay sir. హ్మ్. హ్మ్.
సో నెక్స్ట్ మరో కలెక్షన్ చూద్దాం.
Sure sir. So, ఇది కూడా కస్టమర్స్ అయితే గమనించాలి. ఇలా రెండు ప్రైజులు చూపించి వేరియేషన్ చెప్పడం అనేది ఎన్నో వీడియోస్ గమనిస్తూ ఉంటారు. ఇంత బ్రీఫ్‌గా అమ్ముకునే వాళ్ళకి ఇలాంటి అంటే మినిమము ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తూ ఉండాలన్నమాట. సో, మన దగ్గర ఏదైనా కూడా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అది గమనించండి. హ్మ్.
మీకోసం తెచ్చేసాను మరొక బ్యూటిఫుల్ కలెక్షన్, అదిరే అదిరే డబల్ ధమాకా కలెక్షన్.
హ్మ్. Yes sir.
చూడండి మొత్తం కూడా శారీ అంతా కూడా ఇది చాలా హెవీ ఉంటుందండి.
వావ్! కింద లేస్ బార్డర్. హ్మ్. హ్మ్. హ్మ్.
క్లాత్ ప్యూర్ జార్జెట్ వస్తుంది, Pure అంటే ప్యూర్, ఫస్ట్ క్లాస్ ఐటమ్ వస్తుంది.
Okay sir. హ్మ్.
అయితే ఈ ఐటెంలో మీరు గమనించాల్సింది ఏంటంటే ఫస్ట్ అయితే బార్డర్, బార్డర్ చూడండి మల్టీ షేడ్ థ్రెడ్ వీవింగ్ అనమాట.
హ్మ్. అవును. హ్మ్.
సో ఇందులో వింత ఏముంది, ఇది మేము ఆల్రెడీ బోల్డ్ వీడియోలో చూసామన్నా, ఈ ఐటమ్ చూసాము.
హ్మ్. హ్మ్.
అయితే ఈ ఐటమ్ చూసుంటారు, ఈ క్వాలిటీ చూసుంటారు.
Okay sir. హ్మ్. ఆ! ఆ!
అంటే ఫస్ట్ క్వాలిటీ ఇస్తున్నాను, ఆ ఈ క్వాలిటీ కూడా చూసాము.
క్వాలిటీ. హ్మ్.
ఇందులో వింత ఏముంది, జనరల్ గా చూసామంటున్నారు కదా, సరే ఓకే సరే ఒకసారి శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను.
హ్మ్. ఇంకా. హ్మ్.
ఈ శారీలో ఏం స్పెషల్ ఉందో నేను చెప్తాను, ఓకేనా?
హ్మ్. షూర్ సార్.
ఫస్ట్ అయితే శారీ చూద్దాం.
సో, ఫస్ట్ అయితే ఓపెన్ పిక్ అయితే వాచ్ చేయండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ స్టోన్ అనేది అంటే ఇదంతా కూడా మనకి వచ్చేసరికి ఫాయిల్ స్టోన్ అనేది వచ్చింది.
శారీ
విత్ మనకి లేస్ కూడా బోత్ సైడ్స్.
లేస్ కూడా కంప్లీట్గా వస్తుంది.
హ్మ్. హ్మ్. Okay sir.
So sari అంతా కూడా కంప్లీట్గా వస్తుంది అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్లౌజ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను.
Okay. బ్లౌజ్.
సరే ఇప్పుడు స్పెషల్ ఏంటో చూపిస్తాను. ఈ శారీలో స్పెషల్ ఏముంది, ఇప్పటి వరకు ఇలాంటి శారీస్ చూస్తుంటారు, తక్కువ రేట్లో చూస్తుంటారు, ఎక్కువ రేట్లో చూస్తుంటారు, క్యాటలాగ్లో చూస్తుంటారు, బాక్స్లో చూస్తుంటారు, విడిగా చూస్తుంటారు.
Sure sir. హ్మ్.
సో ఇప్పుడు నేను చూపిస్తున్నాను ఒక స్పెషల్. ఈ శారీకి ఇలా బార్డర్ మల్టీ కలర్ స్పెషల్లో ఫుల్ వర్క్ చూసారా ఇప్పటి వరకు?
హ్మ్. హ్మ్. లేదు సార్. Full వర్క్.
సో మీకోసం తెచ్చేసాను full work.
Full work.
So చాలా స్పెషల్గా ఉంది కదా చూడండి, మొత్తం కూడా శారీ అంతా కూడా
హ్మ్. ఆల్ ఓవర్ అది కూడా మనకు ఏంటంటే లైట్ లైట్‌గా కాకుండా బంచ్ వైస్ మనకి ఆల్ ఓవర్ బొటిక్ చేయించుకుంటే మన ఓన్ బ్లౌజ్‌కి ఎంత చేయించుకుంటామో అంత ఫుల్లీ లోడెడ్ ఉందండి వర్క్ అయితే మాత్రం. రియల్లీ సూప సూపర్ అనమాట. విత్ మనకి సీక్వెన్స్ కూడా చాలా బాగుంది.
సీక్వెన్స్ కూడా మల్టీ కలర్స్ లో వస్తుందండి.
హ్మ్. అవును సార్. అవును.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
హ్మ్.
ఇలాంటి beautiful collection Surat Bombay discount store లో ఫస్ట్ టైం మీకు తెచ్చేసాను అందరికంటే ముందుగా.
హ్మ్.
సో ఈ ఐటమ్ మీకు ఏం ప్రైస్ లో దొరుకుతుందో చూద్దాము.
ఆ! Yes sir. Price కూడా గమనించాలి.
అంతకన్నా ముందుగా ఫస్ట్ అయితే కలర్స్ చూద్దాము.
కలర్స్.
ఫస్ట్ అయితే కలర్స్ చూద్దాం.
Wow! Dark Rama green, violet.
చాలా కొత్త కలర్స్, చాలా స్పెషల్ గా ఉన్నాయి కలర్స్.
Yes sir. హ్మ్.
నాకు తెలిసి ఇలాంటి కలర్స్ మ్యాచింగ్ అయితే మీరు చూసుండ్రు.
హ్మ్.
చూద్దాం ఇంకా ఏం కలర్స్ అవైలబుల్ ఉన్నాయో ఇంకో లుక్ వేద్దాము.
Sure sir.
దమ్మా ఫాస్ట్ గా. నెక్స్ట్ దీంట్లో వచ్చేసి బా బ్యూటిఫుల్ కలెక్షన్, హాఫ్ వైట్ కూడా ఇచ్చేసారు చూడండి, వైట్ కలెక్షన్.
హ్మ్. హ్మ్.
సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ ని.
Yes sir. హ్మ్.
నెక్స్ట్
వైట్, హాఫ్ వైట్, మంచి హెన్నా గ్రీన్.
కలర్స్ కూడా మీరు ఇంత ముందు ఊహించని కలర్స్ లో ఇస్తున్నాను.
Okay. Magenta pink. హ్మ్.
ఇప్పుడు ఒక రెండు కలర్స్ మీరు ఊహించి ఉండరు, అలాంటి Colours ఇస్తున్నా.
Wow! Oh my God! Yellow with మనకొచ్చేసరికి blue, పర్పుల్, violet.
so ఒకసారి మళ్ళీ Colours మొత్తం కూడా రామ్ ఒకసారి కలర్స్ మొత్తం కూడా ఒకసారి మనం చూసేద్దాం. మళ్ళీ కలర్స్ మొత్తం కూడా స్పెషల్గా ఏమేమి ఉన్నాయో ఏంటో ఒకసారి వాచ్ చేద్దాం.
బ్యూటిఫుల్ కలర్స్. కలర్స్ చాలా బాగున్నాయి. హ్మ్.
మొత్తం కూడా ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉందండి.
హ్మ్. హ్మ్.
ఎయిట్ కలర్స్ కూడా ఒకసారి కంటిన్యూగా చూసేద్దాం. చూడండి, డార్క్ పింక్, ఇట్లా ముళ్ళ గోరింటా కలర్, వైట్ అంటారు, పర్పుల్ అంటారు, రామా గ్రీన్, ఎల్లో, వైలెట్, కింద బ్లాక్.
అబ్బా! చాలా బాగున్నాయి కలర్స్. హ్మ్. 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 యెస్ సార్.
సో చూసారు కదా, ఎనిమిది కలర్స్ కూడా అద్భుతంగా ఉన్నాయి.
కింద బ్లాక్. నిజంగా సార్.
బ్లౌజ్ గమనించండి, బ్లౌజ్ అంతా కూడా ఫుల్ వర్క్ వస్తుంది.
హ్మ్.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం ఫోర్ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే.
హ్మ్. హ్మ్. నాలుగు వందల అరవై తొమ్మిది.
విన్నారు కదా, కేవలం నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇంత heavy work blouse.
ఓకేనా? Surat Bombay discount store నుంచి కొత్త కొత్త మోడల్స్ అన్ని మీకు ఇస్తున్న అతి తక్కువ ధరలకే.
హ్మ్.
సో మంచి ప్రైస్ అమ్ముకోండి. ఫస్ట్ టైం అంటే కొత్తగా ఐటమ్ మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నా కాబట్టి కొత్తగా ఉంటుంది కాబట్టి ఐటమ్ అనేది కొంచెం మంచి లాభానికే అమ్ముకోవచ్చు.
Yes sir. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇక మార్కెట్లోకి వచ్చేసి రన్నింగ్ వచ్చేసిన తర్వాత అందరి దగ్గర దొరికింది కాబట్టి అప్పుడు మీరు ఎక్కువ ప్రైస్ అమ్మలేరు.
హ్మ్.
కానీ కొత్త డిజైన్స్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ మన దగ్గరికి వస్తాయి కాబట్టి చక్కగా ఫస్ట్ పర్చేస్ చేసేసుకోండి, మంచి లాభానికి అమ్మేసుకోండి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఫస్టే డిజైన్స్ రాగానే పట్టుకుంటే యెస్ సార్.
ఓకేనా? కొత్త కొత్త డిజైన్స్ మన దగ్గరికి వస్తాయి ఫస్ట్ టైం అందరికన్నా ముందుగా కాబట్టి చూస్తారుగా, అది మనం చెప్పడం కాదు, డిజైన్స్ చూస్తే మీరే అంటారు నిజమేనన్నా నువ్వు చెప్పింది అని.
డిజైన్స్. హ్మ్. అవును.
ఓకేనా? చూసారు, ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ కేవలం ఫోర్ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Yes sir.
ఇప్పటి వరకు మీరు చూడని మరొక లేటెస్ట్ కలెక్షన్ చెప్పాం కదా.
సో జిమ్మీచూలో మరో కొత్త డిజైన్.
కొత్త కొత్త వెరైటీస్ ఫస్ట్ ఎక్కడికి వస్తాయి?
మన దగ్గరికి.
మన సూరత్ మార్కెట్కి వస్తాయి.
Yes sir.
Surat market ఎక్కడ ఉంది? గుంటూరులో ఉంది, సిటీ మార్కెట్ లో ఉంది.
హ్మ్. హ్మ్.
షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు.
Yes sir.
అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అమ్మాలనుకుంటే, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ కొనాలి అనుకుంటే మన షాపు విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ లో ఫాస్ట్ గా ఆర్డర్ పెట్టుకోండి.
హ్మ్. Yes sir. హ్మ్.
నెక్స్ట్ మరొక జిమ్మిచ్చిలో మరొక స్పెషల్
సో జిమ్మీచూలో మరొక లేటెస్ట్ డిజైన్. ఓ బాగుంది sir.
బార్డర్ చూడండి, Multi colour తో కొత్త డిజైన్, కొత్త వెరైటీ.
Multi colour pearls. Yes sir. హ్మ్. హ్మ్.
దీనికి బ్లౌజ్ కూడా అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
చాలా కొత్త బ్లౌజ్, కొత్త వెరైటీ ఇస్తున్నాను మీకు ఈ బ్లౌజ్ కి.
హ్మ్. మెటీరియల్ ఫస్ట్ క్వాలిటీ, చాలా షైనింగ్ తెలుస్తుందండి.
ఆ ఒరిజినల్ అండి, ఇది ఒరిజినల్ క్వాలిటీ వస్తుంది.
హ్మ్. హ్మ్. చాలా మంచి క్వాలిటీ.
శారీ మొత్తం కూడా దగ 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 మెరిసిపోతా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
ఐటమ్ వచ్చేసరికి
Nice sir.
Border కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ గమనించండి.
హ్మ్.
దీనికి ఇప్పుడు ఇంకొక special
హ్మ్. ఇంకో స్పెషలా? Okay sir.
Blouse.
ఇప్పుడు దాకా రాలా ఈ బ్లౌజ్ కూడా నిజంగా.
చక్కగా ఆన్లైన్ లో ఇలాంటి ఐటమ్స్ చూస్తే రిటైల్ అమ్ముకోవాలనిపించింది.
హ్మ్. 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 హ్మ్.
చక్కగా ఒక్కోటి ఒక్కోటి నిదానంగా ఓపెన్ చేస్తా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా వెయ్యి పదిహేను వందలకి అలా అమ్ముకోవచ్చు items.
హ్మ్. హ్మ్.
So Surat Bombay discount store నుంచి మీకోసం చాలా ఎక్స్క్లూజివ్ గా ఇస్తున్న ప్రైస్.
హ్మ్.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి చూసారు కదా, బార్డర్ మల్టీ కలర్స్ లో చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
హ్మ్. Yes sir.
Blouse blouse కూడా ఒకసారి లుక్ చేయండి. కంప్లీట్ గా full heavy work వస్తుందండి.
All over మంచి షైనింగ్ థ్రెడ్డింగ్ వర్క్, బ్లౌజ్కి బార్డరు.
ఈ ఐటమ్ కి కాంట్రాస్ట్ చాలా స్పెషల్ గా ఉంది కదా. సో దీంట్లో ఏం కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయో మనం ఒకసారి లుక్ చేద్దాం.
చాలా సార్ అసలు. Yes sir. ఓకే.
ఫస్ట్ దీంట్లో ఉన్న కలర్స్ చూద్దాం. Next colour,
Okay, pink first one, orange.
next first orange, next pink, next వచ్చేసి green colour.
Yes sir. Okay, sea green.
చాలా చాలా బ్యూటిఫుల్ కలర్స్ మ్యాచింగ్ కదా.
బ్లౌజ్ అదిరిపోతుంది అసలు, చాలా బాగా తెలుస్తుంది.
ఇవన్నీ కూడా
బార్డర్ కూడా మల్టీ కలర్తో ఎక్స్పెషల్లీ ఉంది. Light violet.
border కూడా చాలా Special గా ఉంటుంది.
Yes sir.
పెట్టమ్మా. Next colour
Yes sir. Green, pista green shade అండి.
green shade. Next మీరు అంతే పెట్టమ్మా, ఏం కాదు.
colours అయితే సూపర్ సూపర్ సూపర్.
Next colour
sorry నీలో ఒక లుక్ వేసేసేయండి. ఇంకొక సారీ మీకోసం రెడీగా ఉంది, Grey.
grey colour. The so six colours beautiful matching.
okay, ఇంకొకసారి.
So ఇలాంటి కొత్త డిజైన్స్ మీకు ఎక్కడా దొరకవు కాబట్టి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో ఎక్స్క్లూజివ్ గా అన్ని కూడా న్యూ ప్యాటర్న్స్, న్యూ వెరైటీస్ ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఉమ్,
అందరికన్నా ఫస్ట్ గా డిజైన్స్ కొనేయండి లేటెస్ట్, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అమ్మేయండి.
ఉమ్,
చూడండి, six colours matching, six colours matching కేవలం మనం ఇస్తున్నాము సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి.
ఉమ్, um. Yes sir, yes sir. ఉమ్,
చాలా చాలా స్పెషల్ ప్రైస్, కేవలం ఏడు వందల తొమ్మిది రూపాయలు.
ఉమ్, ఉమ్. ఏడు వందల తొమ్మిది.
ఎస్, కేవలం సెవెన్ జీరో నైన్, ఏడు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ కలెక్షన్ ఎక్స్క్లూజివ్ గా మీకోసం.
Yes sir.
So don't miss it, double Dhamaka offers.
Yes sir.
ఓకేనా? నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం.
Sure sir.
Next వచ్చేసి చాలా మంది అడుగుతున్నారు, అన్న మాకు ప్యూర్ లెనిన్ కావాలి.
Okay sir.
Pure అంటే ప్యూర్ అన్న, అస్సలు ఇమిటేషన్ వద్దు. ఇది వచ్చేసి లెనిన్ లాగా ఉంటుంది వద్దు, ఒరిజినల్ లెనిన్ కావాలి.
Okay.
మీ దగ్గర ఉందా లేదా? సో ఈ రోజే stock వచ్చిందండి, ఈ రోజే స్టాక్ వచ్చింది.
Direct question. Yes sir.
మీకు ఇప్పుడు షేర్ చేస్తుంది hundred percent original linen digital.
Oh,
ఓకేనా? ఫస్ట్
ప్యూర్ డిజిటల్ లెనిన్ అండి. మీ రిప్లై మీ ముందే ఉంది.
ఓకేనా?
Okay sir.
Sari మొత్తం ఒకసారి శారీ ఓపెన్ చేసి పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉందో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Sure sir.
చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారండి లెనిన్కి, పర్టికులర్ గా ప్యూర్ లెనిన్ కి చాలా మంది ఫ్యాన్స్.
సో ఎందుకంటే కాటన్ రెప్లికా మనకి వచ్చేసరికి లెనిన్ కాబట్టి కాటను కొంచెం మెయింటెనెన్స్ చేయని చేయలేని job holders number of members first vote లెనిన్కే ఇస్తారు కాబట్టి లెనిన్స్ చాలా క్రేజ్ ఉంటుంది ఇయర్ మొత్తం కూడా.
పక్కన పెట్టు. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను, మీకు పళ్ళు పార్ట్ నుంచి మొత్తం చూపిస్తాను.
ఉమ్.
ప్యూర్ లెనిన్ అండి. మొత్తం కూడా కంప్లీట్ గా original digital pure linen.
Pure linen with మనకి సిల్వర్ బోర్డర్.
చాలా స్పెషల్ గా ఉంటుంది. సిల్వర్ బార్డర్ కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
So ఎవరు మిస్ చేసుకోవద్దు. మీరు అన్నట్టుగా టీచర్స్, మంచి అఫీషియల్స్, క్లాస్ గా అనే ఒక మంచి ఏరియాలో కనుక మీకు మంచి షాప్ కానీ ఇంట్లో కూడా అమ్మే వాళ్ళు అయితే ఐటమ్ మిస్ చేసుకోవద్దు.
అవును సార్.
చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఓకే.
మొత్తం చూడండి, మొత్తం శారీ అంతా కూడా కంటిన్యూగా చూపిస్తున్నాను. ఫుల్ ప్రింట్ వస్తుంది.
Okay, full design.
Full design వస్తుంది. బ్లౌజ్ స్పెషల్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చూపిస్తున్నా చూడండి. మొత్తం శారీ అంతా ఓపెన్ చేశాను.
మళ్ళీ కంప్లీట్ వాషబుల్ అండి, గమనించండి.
బ్లౌజ్ చూడండి.
సో పెద్దది వచ్చింది బాగా.
బ్లౌజ్ ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది.
ఎస్ సార్, కొంచెం స్టౌట్ ఉండే వాళ్ళకి బాగా సరిపోతుంది యాక్చువల్లీ.
సో చూసారు కదా, అంటే కొంచెం లా- పెద్దవాళ్ళు అలా వాడతారు కాబట్టి వాళ్ళ కోసం స్పెషల్ గా బ్లౌజ్ కూడా చాలా హెవీ ఇచ్చాడు.
అవును.
ఇప్పుడైతే దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ మనం ఒకసారి చూద్దాం.
Sure sir.
మొత్తం కూడా సిక్స్ కలర్స్ మ్యాచింగ్ వస్తాయండి.
మంచి గ్రీన్, ఆరు రంగులు. గ్రీన్ కలర్ వచ్చేసాం. డి- ఇంకొకటి సార్, డి- డిజైన్ డిజైన్ మారింది సార్. సారీ సారీ.
ఆ, దీంట్లో ఇంకో ఆ స్పెషల్ కూడా ఉంది. అన్ని ఒకటే డిజైన్ రావు. సిక్స్ వస్తాయి. సిక్స్ కూడా సిక్స్ స్పెషల్స్ వస్తాయి. సిక్స్ డిజైన్స్ వస్తాయి. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి.
డిజైన్స్ కూడా కలవు. ఇంకా హ్యాపీ అమ్ముకునే వాళ్ళకి. సో పీచ్ కలర్, అలానే మనకి light baby pink shade. So once more ఇంకోసారి మీరైతే డిజైన్ వాచ్ చేయండి.
మొత్తం కూడా ఇప్పుడైతే మీరు సిక్స్ కలర్స్ మ్యాచింగ్ ఒకేసారి చూస్తున్నారు at a time.
పీచ్ కలర్ అండి, Pink colour, light మనకి వచ్చేసరికి డార్క్ దూపియానా కలరు అండ్ క్రీమ్ విత్ మనకి లావెండర్.
చూసారు కదా, సిక్స్ కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్ అంటే సూపర్ గా ఉంటాయి.
ఆరు ఆరు రకాల డిజైన్స్.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్. ఈ ఐటమ్ వచ్చేసరికి కవరు ఫోటో బాక్స్ లో వస్తుంది.
బాక్స్లో.
యా, ఖచ్చితంగా ఈ ఐటమ్ వచ్చేసరికి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. అండ్ ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం ఫోర్ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Yes sir.
కేవలం నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. Six colour special matching. So original digital linen మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూద్దాం.
Sure sir.
బాగా ఆన్లైన్లో కానీ మళ్ళీ ట్రెండీ అవుతున్న saris, heart beats.
Heart beats.
స్పెషల్గా టూ కలర్స్ మ్యాచింగ్లో తెచ్చేసాం.
Okay sir.
ఓకేనా? మల్టీ షేడ్స్ అవి అయిపోయినాయి ప్రెసెంట్, మొన్న వీడియోలో పెట్టినాయి. ఒక ఫోర్ ఫైవ్ డేస్ టైం పడుతుంది.
Okay.
అంతకన్నా ముందుగా మీకోసం తెచ్చేసాను heart beat special. Fans, lovers, black lovers, red lovers.
అసలు మామూలు. Yes sir.
So మీకోసం ఫస్ట్ అయితే దీని పళ్ళు చూద్దాము.
ఈ బ్లాక్ అండ్ రెడ్ అంటేనే మస్తు క్రేజీ.
చాలా మెత్తటి క్వాలిటీ అండి. ఇప్పుడు నేను మీకు ఓపెన్ చేస్తుంది చాలా అంటే చాలా మెత్తటి క్వాలిటీ, ఒరిజినల్ క్వాలిటీ వస్తుంది. పళ్ళు,
సో ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అండి.
పళ్ళు శారీ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది.
Yes sir. చిన్న చిన్న లిటిల్ హార్ట్స్, మధ్యలో చిన్న చిన్న డాట్.
ఇవైతే ఎన్ని కావాలంటే అన్ని అవైలబుల్ ఉంటాయండి.
Full stock.
Minimum five తీసుకున్న వాళ్ళకి చూడండి బ్లౌజ్.
కాంట్రాస్ట్లో బ్లౌజు.
మినిమం ఫైవ్ అంటే ఐదు చీరలు తీసుకున్న వాళ్ళకి మినిమం మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం టూ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Okay sir.
రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మినిమం ఫైవ్ తీసుకోవాలి. ఫస్ట్ బ్లాక్ మీద రెడ్ చూసారు కదా, ఇప్పుడు రెడ్ మీద బ్లాక్ చూద్దాం.
Yes sir. Okay sir.
మొత్తం టూ షేడ్స్ లో అవైలబుల్ ఉంది.
బ్లౌజ్.
సో బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్ అండ్ మనకి రెడ్ మీద వచ్చేసరికి బ్లాక్ హార్ట్స్ అనమాట. Okay, open pick.
పళ్ళు
Heavy heavy మనకి జార్జెట్, స్మూత్ జార్జెట్ అండి. మెటీరియల్ మాత్రం ఫైన్.
పళ్ళు. సో చూసారు కదా, ఈ ప్రజెంట్ అయితే ఈ టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
పళ్ళు.
బ్లాక్ మీద రెడ్, రెడ్ మీద బ్లాక్. కేవలం two thirty nine rupees five తీసుకోవాలి.
Yes sir.
ఆ పైన మీ ఇష్టం, అంటే మినిమం ఫైవ్ తీసుకోవాలా, లేదా మాకు ఒక టెన్ కావాలి, ట్వంటీ కావాలి, ఫిఫ్టీ కావాలి, హండ్రెడ్ కావాలి, ఇగో కట్ల కట్టలు ఉన్నాయి.
Minimum
ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది.
కట్లు కట్లు.
మీకు ఎన్ని కావాలంటే తీసుకోండి. మినిమం Five, ఆ పైన మీ ఇష్టం.
Sure sir.
ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో, మరొక స్పెషల్ డిజైన్స్తో ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి ఈ అప్డేట్స్ అన్ని మీరు చూడాలి అనుకుంటే Surat Bombay discount store ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
బెల్ కూడా కొట్టండి.
ఇలాంటి మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ మార్కెట్లో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అందిస్తాను. ఎక్కడ దొరకని మంచి ప్రైస్ అనేది నేను ఇస్తాను. అది మనం చెప్పడం కాదు, మీరు ఆల్రెడీ చూస్తూనే ఉంటారు.
Sure sir.
నెక్స్ట్ ఇంకా మాక్సిమం కుదిరితే షాపే విజిట్ చేయండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. మన ఛానల్ పేరు, షాప్ పేరు ఒకటేనండి. చక్కగా షాప్కి రండి, మీకు మనసుకు నచ్చింది తీసుకోండి. రాలేకపోతున్నామంటే చక్కగా ఆన్లైన్లో బుక్ చేసుకోండి.
Sure sir.
ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ ఒక మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ ఆఫర్స్తో. చాలా మంది ఆఫర్స్ పెట్టండి అని అడుగుతున్నారు, పట్టు ఆఫర్స్ అని. పట్టు బేల్స్ వచ్చేసినాయి, ఆఫర్ బేల్స్ ఇంకా ఓపెన్ చేయలేదు.
ఓకే.
ఇంకొంచెం ఈ ఒక ఒక వన్ వీక్ ఆగి ఆఫర్ అనేది స్టార్ట్ చేద్దాం. మనం రేపు బుధవారం అనేది సూరత్ వెళ్తున్నాం కాబట్టి ఇంకా అక్కడ ఏమన్నా మంచి స్టాక్ దొరుకుతుందేమో, ఇంకా మంచి వెరైటీస్ ఆఫర్లో మీకోసం పట్టుకొచ్చేస్తాను. నెక్స్ట్ ఒక వన్ వీక్ తర్వాత మంచి సేల్ అనేది ప్లాన్ చేశాను. మంచి Sale అనేది ఒకటి మనం స్టార్ట్ చేద్దాము.
Sure sir.
నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి. ఓకేనా? బాయ్. మళ్ళీ నాకు నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Thank you sir.